నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆమలూరు మండల ప్రజా పరిషత్ మోడల్ ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ చెరుకూరు సరళ, ఉప సర్పంచ్ చావా సుధారాణి, నెల్లూరు కార్మిక శాఖ సహాయ కమిషనర్ షేక్ గౌస్, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ చావా కోటయ్య నాయుడు పాల్గొని విద్యార్థులకు స్వాతంత్ర్యం కోసం పోరాడిన గాంధీ, నేతాజీ, భగత్ సింగ్ ఇలా అనేక మంది త్యాగధనుల కృషిని గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ వరప్రసాదరావు గ్రామ ప్రజలకు మరియు విద్యార్థులకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న గ్రామ పెద్దలకు, ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఐడి కార్డ్స్, విద్యా సామాగ్రి అందజేస్తున్న కార్మిక శాఖ సహాయ కమిషనర్కు ఈ సంవత్సరం గిరిజన పిల్లలకు తమ సొంత నిధులతో ప్రభుత్వం ఇచ్చిన యూనిఫామ్స్ ను కుట్టించి ఇచ్చినటువంటి చావా రమేష్ నాయుడు, గుడ్లూరు శ్రీధర్ నాయుడు, మద్దిన రవీంద్ర నాయుడు, రాపర్ల సుధాకర్, ముప్పవరపు మధుమోహన్లకు అభినందనలు తెలిపారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Suvartha, vice chairman V Girijakumari, panchayat కార్యదర్శి హెచ్ విజయదుర్గ, ఉపాధ్యాయులు K Vasanthalakshmi, K H P Vidyulatha, K Sunitha, సచివాలయ సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానం అలంకరిస్తారని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఉపాధ్యాయులకి అందరికీ నమస్కారాలు. అలాగే గ్రామ పెద్దలకు కూడా నమస్కారాలు. డెబ్బై తొమ్మిదవ శుభాకాంక్ష డెబ్బై తొమ్మిదవ సంవత్సర శుభాకాంక్షలు, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరికీ నమస్సుమాంజలి.
ఇక్కడికి వచ్చిన పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు,
కాలేసా.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు. ఇంతకుముందు ఆ స్వతంత్రం రాకముందు ఆ బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు వచ్చి ఎన్ని ఇబ్బందులు, ఎవరి పని వాళ్ళు స్వతంత్రంగా చేసుకునేదాన్నే ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత మనం చేస్తున్న మొట్టమొదటి చర్య. దీనికోసం ఎందరో త్యాగం చేశారు. ఇంకా వాళ్ళందరినీ ఒకసారి మనం స్మరించుకుంటూ మనకి స్వతంత్ర ఏ వచ్చినా కానీ కండక్ట్ చేస్తూ అందరిని ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా మీ చదువు మీద ఒక దృష్టి పెట్టి ఈ స్టేజీ మీద ఉన్న అందరి పెద్దలకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నెక్స్ట్ అంతకుముందు హెడ్ మాస్టర్ గారు ఒక కోరిక కోరినాడు, ఆ స్టేజ్ అనేది అనేది అది కూడా అలాట్మెంట్ అయ్యి అది కూడా పని సాగుతూ ఉంది. తొందరలో రేపు మార్చి ఏప్రిల్లో కూడా యానివర్సరీ ఒకటి ఏర్పాటు చేసి దాని ప్రారంభోత్సవం చేస్తారనే నమ్మకం నాకుంది. నేను చెప్పేది పిల్లలకి ముఖ్యంగా మీరు బాగా చదువుకొని ఈ ఆములూరు పేరు ప్రతిష్టలు తెస్తారని, ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లు, ఇంకా రకరకాల పోస్టుల్లో వీళ్ళందరూ అయ్యి మన ఆవులూరికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను.